S.V రంగారావు ఈయన కృష్ణా జిల్లాలోని నూజివీడులో 1918 జూలై 3వ తేదీన తెలగనాయుళ్ల వంశంలో లక్ష్మీ నరసాయమ్మ కోటేశ్వర నాయుళ్లకు జన్మించారు. తన తాతగారి పేరు అయిన రంగారావునే కుమారుడికి పెట్టుకున్నారు కోటేశ్వర నాయుడు. రంగారావు గారి యొక్క తాతగారు కోటయ్య నాయుడు ఒక వైద్యుడు. నూజివీడు హాస్పిటల్లో శస్త్రచికిత్స నిపుణుడిగా పనిచేశారు. మేనమామ బడేటి వెంకటరామయ్య రాజకీయ నాయకుడు, న్యాయశాస్త్రవేత్త కూడా. తండ్రి ఎక్సైజ్ శాఖలో పనిచేసేవారు. ఆయనకు వృత్తిరీత్యా పలు ప్రాంతాలకు బదిలీ అవుతుండటంతో రంగారావు గారు నాయనమ్మ గంగారత్నమ్మ దగ్గర పెరిగేవారు. ఈమె భర్త మరణానంతరం మనుమలు మనుమరాలతో సహా మద్రాసుకు మారారు. రంగారావు గారి హై స్కూల్ చదువు అంతా మద్రాసులోనే సాగింది. మద్రాసు హిందూ హై స్కూల్లో తన 15వ ఏట మొదటిసారిగా నాటకంలో నటించారు. తన నటనకు అందరి నుంచి ప్రశంసలు రావడంతో అతనిలో నటుడు కావాలన్న కోరికకు బీజం పడింది. ఆ తరువాత పాఠశాలలో ఏ నాటకం వేసినా ఏదో ఒక పాత్రలో నటించేవారు. ఈయన క్రికెట్, వాలీబాల్, టెన్నిస్ క్రీడల్లో కూడా పాల్గొనేవారు. 1936లో జరిగిన ఆంధ్ర నాటక కళా పరిషత్తు ఉత్సవాల్లో రంగారావు గారు బళ్ళారి రాఘవ, గోవిందరాజు, సుబ్బారావు లాంటి ప్రఖ్యాత నటులను చూసి తను కూడా ఎలాగైనా నటుడు అవ్వాలనుకున్నారట. మద్రాసులో ఎక్కడ తెలుగు నాటకాలు జరుగుతున్నా హాజరయ్యేవారు. అన్ని భాషల సినిమాలు శ్రద్ధగా చూసేవారు, వాటిని విశ్లేషించేవారు. రంగారావు చూసిన మొదటి తెలుగు చిత్రం 1934లో విడుదలైన లవకుశ. మద్రాసులో SSLC వరకు చదువుకున్నారు. ఇంటర్మీడియట్ విశాఖపట్నంలో మిసెస్ ఏవిఎన్ కళాశాలలోను, BSc కాకినాడలోని PVR కళాశాలలోనూ పూర్తి చేశారు. మద్రాసులో చదువులో అంతంత మాత్రంగా ఉన్న రంగారావు గారు కాకినాడ, విశాఖపట్నం వచ్చేసరికి చదువులో ముందుండేవారు. ఇంటర్ పరీక్షకు 45 మంది హాజరైతే అందులో రంగారావు గారు ఒక్కడే ఉత్తీర్ణుడవడం విశేషం. ఏలూరులో ఉన్న రంగారావు గారి యొక్క మేనమామ బడేటి వెంకటరామయ్య గారు మరణించడంతో కూతురికి తోడుగా ఉండటం కోసం రంగారావు గారి నాయనమ్మ తన మకాంను మద్రాసు నుంచి ఏలూరుకు మార్చుకున్నారు. తమ ఇంట్లో ఎవరూ కళాకారులు లేరు. అందువల్ల అతను బాగా చదువుకుని ఏదైనా ఉద్యోగం సంపాదించుకుని స్థిరపడాలనేది వాళ్ళ ఇంట్లో వాళ్ళ కోరిక. కానీ రంగారావు గారు మాత్రం నటుడవ్వాలనే కోరిక బలంగా పెంచుకున్నారు. బాగా చదువుకుంటూనే నటనను కూడా వదిలిపెట్టలేదు. కాకినాడలోని యంగ్ మెన్స్ హ్యాపీ క్లబ్లో చేరి ఎన్నో నాటకాల్లో పాల్గొన్నారు. అతనును ఇక్కడ అంజలీదేవి, ఆదినారాయణరావు, బిఏ సుబ్బారావు, రేలంగి వంటి నటులు పరిచయమయ్యారు. నాటకాల్లో రంగారావు గారు అనేక వైవిధ్యమైన పాత్రలు పోషించారు. పీష్వ నారాయణరావు వధ నాటకంలో రంగారావు 22 ఏళ్ల వయసులో 60 ఏళ్ల వృద్ధిని పాత్ర ధరించి మెప్పించారు. ఖిల్జీ రాజపతనం నాటకంలో మాలిక్ కపూర్ పాత్రలో, స్ట్రీట్ సింగర్ నాటకంలో విలన్ పాత్ర మొదలైన పాత్రలు పోషించారు. రంగారావుకు ఇంగ్లీష్ మీద కూడా పట్టు ఉండడంతో షేక్స్పియర్ నాటకంలో కూడా సీజర్, ఆంటోనీ, షైలాక్ లాంటి పాత్రలు పోషించేవారు. నాటకాలు వేస్తూనే బీఎస్సీ కంప్లీట్ చేశారు. తర్వాత ఎంఎస్సీ కూడా చేయాలనుకున్నారు. కానీ అగ్నిమాపక దళంలో పనిచేసే చోలోనూర్ అనే అభిమాని సలహాతో అగ్నిమాపక దళంలో ఉద్యోగానికి దరఖాస్తు చేశారు. మద్రాసులోని కొన్ని రోజుల శిక్షణ తర్వాత మొదట బందర్లో, తర్వాత విజయనగరంలో ఫైర్ ఆఫీసర్గా పనిచేశారు. ఈ ఉద్యోగంలో రంగారావుకు పెద్దగా పని ఉండేది కాదు. కానీ ఉద్యోగ స్వభావరీత్యా ఖాళీ సమయాల్లో నటించడానికి వీలు ఉండేది కాదు. తాను కళకు దూరం అవుతున్నానేమో అని భావించిన రంగారావు గారు ఆ ఉద్యోగాన్ని విడిచిపెట్టి బయటకు వచ్చేశారు. ఉద్యోగం నుంచి బయటకు వచ్చేసిన ఈయనకు ఓ సినిమాలో అవకాశం దక్కింది. అతను నటించిన మొట్టమొదటి చిత్రం 1946లో వచ్చిన వరూధిని అనే చిత్రం. ఈ సినిమా దర్శకుడు బివి రామానందం రంగారావు గారికి దూరపు బంధువు. రంగారావు ఈ చిత్రంలో ప్రవరాఖ్యుడిగా నటిస్తే నటి గిరిజ తల్లి దాసరి తిలకం అతనికి జోడీగా నటించారు. అప్పటిదాకా నాటకాల్లో ఆడవేషాలు వేసే మగవాళ్ల పక్కన నటించిన రంగారావు గారు మొదటిసారిగా నిజమైన ఆడవాళ్లతో నటించడానికి కొంచెం బెనుకు వేసింది. అయితే రామానందం ప్రోత్సాహంతో సినిమాను పూర్తి చేయగలిగారు. తన తొలి సినిమాలో పాత్ర పోషించినందుకు గాను 700 రూపాయలు పారితోషికంగా అందుకున్నారు. కానీ చిత్రం బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టింది. దానివల్ల అతనికి మళ్లీ సినిమా అవకాశాలు రాలేదు. ఉద్యోగం కోసం జంషెడ్పూర్ వెళ్లి టాటా కంపెనీలో బడ్జెట్ అసిస్టెంట్గా చేరారు. జంషెడ్పూర్లో పనిచేసే ఆంధ్రులకు ఒక సంఘం ఉండేది. ఈ సంఘం ఉత్సవాల్లో భాగంగా నాటకాలు వేస్తూ ఉండేవారట. అప్పుడే వీరాభిమన్యు నాటకంలో కర్ణుడిగా, ఊర్వశి నాటకంలో దుర్వాసునిగా అతను వేషాలు వేశారు. అదే సమయంలో అతని వివాహం కూడా జరిగింది. ఆ కొన్ని రోజుల తర్వాత బిఏ సుబ్బారావు గారి దర్శకత్వంలో తెరకెక్కుతున్న పల్లెటూరి పిల్ల సినిమాలో విలన్ పాత్ర కోసం మద్రాసు నుంచి కబురందింది. అదే సమయంలో రంగారావు గారి తండ్రి కోటేశ్వరరావు ధవళేశ్వరంలో మరణించడంతో అంత్యక్రియలకు హాజరై మద్రాసు చేరుకునేసరికి ఆ వేషం ఏవి సుబ్బారావు గారికి ఇచ్చేశారు. బిఏ సుబ్బారావు గారికి రంగారావు గారితో ఉన్న పరిచయం దృష్ట్యా అదే సినిమాలో మరో చిన్న పాత్ర దక్కించుకున్నారు. తర్వాత ఎల్వి ప్రసాద్ దర్శకత్వంలో వచ్చిన మనదేశం, పి పుల్లయ్య దర్శకత్వంలో వచ్చిన తిరుగుబాటు సినిమాలో కూడా అంతగా ప్రాధాన్యం లేని పాత్రలే వచ్చాయి. అయినా రంగారావు గారు నిరుత్సాహపడకుండా మంచి అవకాశాల కోసం ఎదురు చూడసాగారు. అప్పుడే నాగిరెడ్డి, చక్రపాణి కలిసి విజయ ప్రొడక్షన్ అనే నిర్మాణ సంస్థను స్థాపించారు. ఈ సంస్థ తొలిసారిగా నిర్మించిన షావుకారు సినిమాలో సున్నపు రంగుడు అనే కీలకమైన పాత్రను రంగారావు గారికి ఇచ్చారు. ఈ సంస్థలో ప్రవేశించడం రంగారావు గారి కెరీర్కు గట్టి పునాది పడింది. తర్వాత అదే సంస్థ నిర్మించిన పాతాళ భైరవి 1951లో విడుదలైన సినిమా. ఈ సినిమాలో అతి ముఖ్యమైన మాంత్రికుడు పాత్రను రంగారావు గారికి ఇచ్చారు. కొత్త నటుడికి అంత కీలకమైన పాత్రని ఇస్తున్నారని నిర్మాతలకు కొంతమంది హెచ్చరించిన వారు అంతగా పట్టించుకోలేదు. ఈ సినిమా ఘన విజయం సాధించడంతో రంగారావు గారికి మంచి పేరే వచ్చింది. కాగా 1952లో విజయ ప్రొడక్షన్ వారు నిర్మించిన పెళ్లి చేసి చూడు సినిమాను తమిళంలో కళ్యాణం పన్నిపార్ అనే పేరుతో పునర్నిర్మాణం చేశారు. తెలుగులో తాను నటించిన పాత్రను రంగారావు గారు తమిళంలో కూడా చేశారు. ఆ తర్వాత అన్నయ్య, శారద, కర్పగం, నానుం ఒరుపెన్ వంటి తమిళ చిత్రాల్లో నటించి తెలుగు, తమిళ భాషల్లో ఏకకాలంలో ముఖ్యమైన సహాయ నటుడిగా పేరుగాంచారు. తెలుగులో ఘన విజయం సాధించిన పాతాళ భైరవి సినిమాని జెమినీ అధినేత వాసన్ హిందీలో కూడా తీయగా అందులో కూడా రంగారావు గారే మాంత్రికుడిగా పాత్ర పోషించారు. హిందీ భాషలో ప్రవేశమున్న రంగారావు గారు తన పాత్రకు తానే డబ్బింగ్ చెప్పుకున్నారు. భానుమతి దర్శక నిర్మాతగా వచ్చిన నాది ఆడజన్మే ఆధారంగా హిందీలో తీసిన మైబీ లడ్కీ హూ లాంటి హిందీ చిత్రాల్లో నటించారు. భూ కైలాష్, మాయాబజార్ లాంటి కన్నడ చిత్రాల్లోనూ, విధియాగలే ఎతిలే ఎతిలే, కవిత వంటి మలయాళ చిత్రాల్లో కూడా నటించారు ఎస్వీఆర్. నట సామ్రాట్, విశ్వనట చక్రవర్తి మొదలగు బిరుదులతో తెలుగు ప్రేక్షకులు అతన్ని గౌరవించారు. ఎస్వీఆర్ నటించిన నర్తనశాల ఇండోనేషియాలోని జకర్తాలో ఆఫ్రో ఆసియా అంతర్జాతీయ చిత్రోత్సవంలో ప్రదర్శించబడ్డమే కాకుండా కీచక పాత్రకు గాను ఎస్వీఆర్ అప్పటి ఎన్నో చిత్రాల కథానాయకులను వెనక్కి నెట్టి భారతదేశం నుంచి తొలి అంతర్జాతీయ ఉత్తమ నటుడిగా బహుమతి పొందారు. కొన్ని చిత్రాలకు అతని దర్శకత్వం కూడా వహించారు. ముఖ్యంగా ఆయన దర్శకత్వం వహించిన చదరంగం చిత్రానికి రెండవ ఉత్తమ చిత్రంగా నంది పురస్కారం లభించింది. రెండో చిత్రం బాంధవ్యాలకు ఉత్తమ చిత్రంగా నంది బహుమతి అందుకున్నారు. నటి లక్ష్మి ఈ చిత్రంతోనే సినీ రంగ ప్రవేశం చేశారు. అయితే ఈ సినిమా ఆర్థికంగా విజయం సాధించలేకపోయింది. ఇంకా ఆయన వ్యక్తిగత జీవితం చూసుకుంటే మొదటి సినిమా వైఫల్యం తర్వాత మళ్లీ అవకాశాలు దొరకపోవడంతో సినీ రంగం మీద ఆశలు వదిలేసుకున్న రంగారావు జంషెడ్పూర్లోని టాటా కంపెనీలో ఉద్యోగంలో చేరారు. ఇదే సమయంలో అతని మేనమామ బడేటి వెంకటరామయ్య, కోటీశ్వరమ్మ దంపతుల కుమార్తె అయిన లీలావతిని 1947 డిసెంబర్ 27న వివాహం చేసుకున్నారు. సినిమా అవకాశాలు అంతగా లేని రోజుల్లో అతని భార్య అతని మీద అలిగి పుట్టింటికి వెళ్ళిపోయేవారట. ఆమెకు ఇష్టం వచ్చినప్పుడు తిరిగి వచ్చేవారట. అయితే ఈయనే తిరిగి రమ్మని, తమకు రాబోయే కాలంలో మంచి భవిష్యత్తు ఉంటుందని భరోసా ఇచ్చేవారట. వ్యక్తిగా ఆయన చాలా మంచివాడు, చమత్కారి, సినిమా సెట్స్ మీద గంభీరంగా ఉండేవారు. వ్యక్తిగత విషయాలు నటీనటులతో చర్చించడానికి ఇష్టపడేవారు కాదట. మనసు బాగాలేనప్పుడు తన ఫామ్ హౌస్లోకి వెళ్ళిపోయేవారు. దర్శక నిర్మాతలే అతన్ని వెతుక్కుంటూ వెళ్ళేవారట. అతని ఇష్టదైవం శివుడు. ప్రతిరోజు శివ పూజ చేసిన తర్వాతే దినచర్య ప్రారంభించేవారు. అయితే ఈయనకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. కుమార్తెల పేర్లు విజయ, ప్రమీల. కొడుకు పేరు కోటేశ్వరరావు. కొడుకును సినిమాల్లోకి తీసుకురావాలని చాలానే ప్రయత్నించారు. అలాగే ఓ సినిమా ఛాన్స్ కూడా వచ్చింది. కొంత చిత్రీకరణ కూడా జరిగింది. కొన్ని కారణాల వల్ల ఆ సినిమా మధ్యలోనే ఆగిపోయింది. ఎస్వీఆర్ గారు ఒక రకమైన వేదాంతి. ఆయనకు పుస్తకాలు చదవటం అంటే చాలా ఇష్టమట. దానికోసమనే ఆయన ఇంటి ఆవరణలో ఒక లైబ్రరీని కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఈ లైబ్రరీలో వివేకానందునికి సంబంధించిన పుస్తకాలు ఎన్నో ఉండేవట. తానే స్వయంగా కొన్ని రచనలు కూడా చేశారు. కాగా ప్రజాహిత సంస్థలకు లెక్కలేనన్ని విరాళాలు కూడా ఇచ్చారు. చైనాతో యుద్ధం వచ్చినప్పుడు ఏర్పాటు చేసిన సభలో 10,000 రూపాయలు విరాళం కూడా ఇచ్చారట. తర్వాత పాకిస్తాన్తో యుద్ధం వచ్చినప్పుడు కూడా ఎన్నో సభలు నిర్వహించి మిగతా నటులతో కలిసి ఎన్నో ప్రదర్శనలు ఇచ్చి విరాళాలు సేకరించి ఆ డబ్బును రక్షణ నిధికి ఇచ్చారట.
పెంపుడు జంతువులంటే రంగారావు గారికి చాలా ఇష్టం. అప్పట్లోనే వాళ్ళింటిలో జర్మన్ షెపర్డ్ జాతికి చెందిన 2 కుక్కలుండేవి. వేట అన్నా కూడా ఆయనకు ఆసక్తి ఎక్కువగానే ఉండేది. కానీ కొద్ది కాలం తర్వాత ఆ అలవాటు మానేశారు. అయితే రంగారావు గారికి ఆ రోజుల్లోనే హాలీవుడ్లో యాక్ట్ చేయాలని చాలా కోరికగా ఉండేదట. కానీ ఎంత ప్రయత్నించినా ఆ కోరిక కోరికగానే మిగిలిపోయింది. అయితే విదేశాల్లో సైతం గుర్తింపు లభించినా స్వదేశంలో మాత్రం తనకు సరైన గుర్తింపు లేదని అతను కొరతగా కూడా ఉండేది ఆ రోజుల్లో. అయితే ఎస్వీఆర్కి ఆంధ్రప్రదేశ్లో ఏలూరు, రాజమండ్రి, విజయవాడ, తిరుపతి, పాలకొల్లు, సామర్లకోట, పెనుగొండ, అనకాపల్లి లాంటి ఊర్లలో అతనుకు చాలానే సన్మానాలు జరిగాయి. జగత్తాలో పురస్కారం అందుకుని మద్రాసు వచ్చిన తర్వాత Madras social and cultural club వారు, ఆంధ్ర ఫిల్మ్ జర్నలిస్ట్ సంఘం వారు, దక్షిణ భారత ఫిల్మ్ వాణిజ్య మండలి, మద్రాస్ సినిమా ప్రేక్షక సంఘాల వారు ఘనంగా సన్మానించారు. అన్నయ్, శారద, నానుం ఒరప్పన్, కర్పగం, నర్తనశాల సినిమాలకు భారత రాష్ట్రపతి చేతుల మీదుగా పారితోషికం స్వీకరించారు. ఈయన నటించిన 1955లో రిలీజ్ అయిన బంగారు పాప అనే చిత్రం ఆర్థికంగా విజయం సాధించకపోయినా మంచి చిత్రంగా పేరు తెచ్చుకుంది. ఈ చిత్రంలో రంగారావు గారి నటనను చూసిన చార్లీ చాప్లిన్ ఇలియట్ బ్రతికి ఉంటే చాలా సంతోషించేవాడని అన్నారట. ఇలియట్ రాసిన సైలస్ మార్నర్ అనే ఆంగ్ల నవల ఈ సినిమాకు ఆధారం. ప్రముఖ నటుడు గుమ్మడి ఆయనను ప్రశంసిస్తూ ఇలా కూడా అన్నారు: రంగారావు గారు మన దేశంలో పుట్టడం మన అదృష్టం, కానీ ఆయనకు దురదృష్టం. ఆయన ఏ పశ్చిమ దేశాల్లోనో జన్మించి ఉంటే ప్రపంచంలోని 5 మంది ఉత్తమ నటుల్లో ఒకడయ్యుండేవారు. కానీ ఇక్కడ పుట్టడం వల్ల ఆయనకు దక్కాల్సిన గౌరవం దక్కలేదంటూ బాధపడ్డారట.
అయితే ఎస్వీఆర్ గారు వరుసగా
దాదాపు 3 దశాబ్దాల పాటు తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో 300 పైగా సినిమాలు నటించారు.
రావణుడు,
రావణుడు, హిరణ్యకశిపుడు, ఘటోత్కచుడు, కంసుడు, కీచకుడు, నరకాసురుడు, మాంత్రికుడు లాంటి ప్రతినాయక పాత్రల్లోనే కాక అనేక సహాయ పాత్రల్లో తనదైన ముద్ర వేసుకున్నారు S.v రంగారావు. పాతాళ భైరవి, మాయాబజార్, నర్తనశాల ఆయన ప్రముఖ పాత్రలు పోషించిన కొన్ని సినిమాలు. నర్తనశాలలో ఆయన నటనకు భారత రాష్ట్రపతి బహుమతే కాక ఇండోనేషియా ఫిల్మ్ ఫెస్టివల్ బహుమతి కూడా అందుకున్నారు. ఆయన దర్శకత్వం వహించిన మొదటి చిత్రం ద్వితీయ ఉత్తమ చిత్రంగా, రెండవ చిత్రం బాంధవ్యాలు ఉత్తమ చిత్రంగా నంది బహుమతులు అందుకున్నాయి. విశ్వనట చక్రవర్తి, నట సార్వభౌమ, నటసింహ మొదలైనవి ఆయన బిరుదులు. కాగా 1974 ఫిబ్రవరిలో గుండె నొప్పికి గురై హైదరాబాద్లో ఉస్మానియా హాస్పిటల్లో చేరారు. అయితే మళ్లీ తిరిగి ఆరోగ్యవంతుడై తిరిగి వచ్చాక వైద్యులు ఆయనకు విశ్రాంతి అవసరమని చెప్పినా నటించడం మాత్రం మానలేదు. నటుడిగా ఆయన ఎన్నో చిత్రాల్లో ఎంతో పేరును సంపాదించి ప్రేక్షకుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిన ఎస్వీఆర్ చివరిగా 1974లో షూటింగ్ జరుపుకుంటున్న యశోద కృష్ణ అనే సినిమా చిత్రీకరణ తర్వాత బైపాస్ సర్జరీ కోసం అమెరికా వెళ్లాలనుకున్నారు. కానీ ఈలోపే 1974 జూలై 18వ తేదీన మద్రాసులో మళ్లీ గుండెపోటు రావడంతో
చికిత్స అవకాశం లేకుండానే కన్నుమూశారు ఎస్వీఆర్.
కాగా రంగారావు గారు తన నటనలో ఆంగిక, వాచిక, ఆహార్య, సాత్విక అభినయాలు కలబోసిన నటుడు, సహజ నటుడిగా పేరుగాంచారు. రంగారావుకు తొలినాళ్లలో మంచి పేరు తెచ్చిన సావుకారు చిత్రంలో సున్నం రంగడి పాత్ర కోసం తన స్వగ్రామంలో కోడి రంగడు అనే రౌడీని మనసులో పెట్టుకుని అతని మాట తీరుని, ప్రవర్తనా విధానాన్ని అనుకరించేవారు. సంతానం చిత్రంలో అతను పోషించిన గుడ్డివాని పాత్ర కోసం కొన్నాళ్ల పాటు అంధుల ప్రవర్తనను గమనించేవారట. మాంత్రికుడి పాత్ర కూడా అతను పోషించిన పాత్రల్లో బాగా పేరుంది. నిజంగా మాంత్రికులను గమనించడం సాధ్యం కాదు కనుక తాను ఆంగ్ల నాటకాల్లో ధరించిన శైలాక పాత్రలను ఆధారంగా చేసుకుని మరింత రౌద్ర రసాన్ని కలిపిన తనదైన శైలిలో నటించారు ఎస్వీఆర్. రంగారావు గారు యముడి పాత్ర పోషించిన సతీ సావిత్రి సినిమా మద్రాసులో జెమినీ స్టూడియోలో చిత్రీకరణ జరుగుతుండగా మద్రాసు పర్యటనకు వచ్చిన చైనా ప్రధాని చౌ ఎన్ఎల్ఐ ఆయన నటనను అభినందించారట. వాచకం విషయంలో ప్రత్యేక శ్రద్ధ కనబరిచేవారు. రౌడీ పాత్రల్లో నటించేటప్పుడు అప్పటిదాకా వస్తున్న సాంప్రదాయం ప్రకారం భీకరమైన అరుపులతో కాకుండా నెమ్మదిగా నటిస్తూనే గూట్లే, డోంగ్రే లాంటి పదాలను ప్రయోగిస్తూ తనదైన శైలిని ప్రవేశపెట్టారు. అతని కళ్ళు, కంఠస్వరం వివిధ పాత్రలకు తగ్గట్టుగా మలిచేవారు. సతీ సావిత్రి, దేవాంతకుడు లాంటి సినిమాల్లో ఆయన పోషించిన యముని పాత్రకు ఒక ప్రత్యేకత సంతరించుకుంది. 1970 వరకు యముని పాత్ర అంటే గుర్తుకు వచ్చేది ఆయనే. తర్వాత ఇలాంటి పాత్రలు కైకాల సత్యనారాయణ గారు పోషించడం ప్రారంభించారు. సాంఘిక చిత్రాల్లో ఆయన ఎక్కువగా కుటుంబ పాత్రలు మాత్రమే పోషించేవారు. మాయాబజార్ సినిమాలో ఆయన పోషించిన ఘటోత్కచుడి పాత్ర పెద్దలకే కాక చిన్నపిల్లలను కూడా ఆకట్టుకుంది. కాగా రంగారావు గారికి పేరు తెచ్చిన కొన్ని పాత్రలేంటో చూద్దాం. సావుకారులో సున్నం రంగడు, పెళ్లి చేసి చూడు సినిమాలో దూపాటి వియ్యన్న, సంతానం సినిమాలో గుడ్డివాడుగా, మాయాబజార్లో ఘటోత్కచుడు, సతీ సావిత్రిలో యముడు, భక్త ప్రహ్లాదులో హిరణ్యకశిపుడు, శ్రీకృష్ణ లీలల్లో కంసుడు పాత్రలు చాలా ప్రత్యేకమైనవి. ఇటువంటి పాత్రలు ఎన్నో పోషించి మరపురాని మహానటుడిగా మనందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. ఎస్వి రంగారావు గారు నటుడిగానే కాక రచయితగా కూడా రాణించారు. ఆయన కథలు ఆంధ్రపత్రిక, యువ, మనభూమి వంటి పత్రికలలో 1960 నుండి 64 మధ్య కాలంలో ప్రచురించబడ్డాయి. వేట, ఆగస్టు 8, పసుపు కుంకుమ, ప్రాయశ్చిత్తం, విడుదల, సంక్రాంతికి, సులోచన అనే 7 కథలు మాత్రం లభ్యమవుతున్నాయి ఇప్పటికీ. ఇటీవల ఈ కథలతో ఎస్వి రంగారావు కథలు అనే పుస్తకం కూడా వెలువడింది. కాగా రంగారావు గారి శతజయంతి ఉత్సవాలు ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు ఆధ్వర్యంలో 2018 జూలై 3న హైదరాబాద్లో జరిగాయి. ఈ ఉత్సవాలను 2018 జూలై 3 నుంచి జూలై 8 వరకు Hyderabad film club, Sarathi studios కలిపి సంయుక్తంగా నిర్వహించాయి. 2018 జూలై 3న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏలూరులో 12.5 అడుగుల ఎత్తైన రంగారావు కంచు విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఏలూరులో ఎస్వీఆర్ మ్యూజియంను కూడా ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. 2013లో భారత తపాలా శాఖ భారత చలనచిత్ర పరిశ్రమ శతవార్షికోత్సవాల సందర్భంగా ఎస్వి రంగారావు గారి చిత్రంతో తపాలా బిళ్లను విడుదల చేసింది. ఇంత గొప్ప మంచి నటుడు మనందరి మధ్య మళ్ళీ పుట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే please like and share and subscribe to my channel. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోవద్దు. Bye, see you the next video.